Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన యూట్యూబ్లో పెట్టిన వీడియోకి మ్యూజిక్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి అని చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. మనకి యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి ఫుల్ లెంత్ వీడియోస్కి అయితే కనుక వైటీ స్టూడియో నుంచి మనం ఆప్షన్ అనే ఒక ఆప్షన్ అయితే ఉందండి. వాటికైతే కనుక కాపీరైట్ పడదు. ఓకే, మనం వైటీ స్టూడియోలోకి వెళ్ళి వైటీ స్టూడియోలోకి వెళ్ళ వెళ్ళాలంటే గూగుల్లోకి వెళ్ళి గూగుల్లో నుంచి అన్నా వెళ్ళచ్చు, లేదంటే క్రోమ్ నుంచి అన్నా వెళ్ళచ్చు. Studio dot YouTube dot com అని చెప్పేసి కొడితే, నేను ఆల్రెడీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, YouTube dot studio dot com అన్నా లేదంటే studio dot YouTube dot com అని కొట్టినా సరే మన క్రోమ్లోంచి మనకి వైటీ స్టూడియో అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఓపెన్ అయ్యాక మనకి కింద ఆప్షన్ అయితే మారిందండి. ఇంతకుముందు డైరెక్ట్ మన ఛానల్ ఓపెన్ అయిపోయింది. బట్ ఏంటంటే get the YouTube get the studio dot com అని చెప్పేసి వస్తుంది, గెట్ the app అని చెప్పేసి వస్తుంది అనమాట. అది మనం ఓపెన్ చేయగానే మన యొక్క ఛానల్ అన్నది ఓపెన్ అవుతుంది. మన ఛానల్ ఓపెన్ అయ్యాక మన ఛానల్ డాష్ బోర్డ్లో మనకున్న ఆప్షన్స్ అన్నీ కూడా మనం అయితే చూసుకోవచ్చు. ఓకే, అప్రాక్సిమేట్లీ నైన్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నైన్త్ ఆప్షనే మనకి మ్యూజిక్ అండి. మ్యూజిక్ అంటే మనకి MP three player button idea ఉంది కదండి, ఎంపీ త్రీ లాగా ఉంటుంది. మనం అందులోకి ఎంటర్ అయినట్టే కనుక చాలా వరకు చాలా మ్యూజిక్స్ ఉంటాయి అన్నమాట. అవి నచ్చితే మనం ఖచ్చితంగా లాంగ్ వీడియోస్కి అయితే పెట్టుకోవచ్చండి, ఎటువంటి కాపీరైట్ అనేది పడదు. మనకి అవి నచ్చకపోతే కనుక మనం ట్రెండీగా ఉన్న సాంగ్స్ షార్ట్స్కి మాత్రం పెట్టుకోవచ్చండి. ఓకేనా? ట్రెండీగా ఉన్న సాంగ్స్ పెట్టుకోవడం వల్ల ఎటువంటి కాపీరైట్ పడదు. ఓకేనా? అవి ట్రెండింగ్లో ఉండాలన్నమాట. అంటే లేటెస్ట్గా రిలీజ్ అయిన మూవీస్ కానీ, లేదంటే లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న సాంగ్స్ మ్యూజిక్ కానీ ఓన్లీ షార్ట్స్కి మాత్రమే పెట్టుకోవచ్చు. లాంగ్ వీడియోస్కి అయితే పెట్టద్దు. లాంగ్ వీడియోస్కి పెట్టినట్టయితే కనుక కాపీరైట్ ఖచ్చితంగా పడుతుంది. ఓకేనా? ఈ మిస్టేక్ మాత్రం చేయకండి. మీరు కనుక మ్యూజిక్ కావాలంటే కనుక యూట్యూబ్ స్టూడియో వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, దాని నుంచి పెట్టుకోండి, ఎటువంటి కాపీరైట్ అయితే పడదు. మ్యాక్సిమం కుదిరితే కనుక వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే మీరు కనిపించి వాయిస్ ఓవర్ ఇచ్చారనుకోండి, గుడ్ రిజల్ట్ వస్తుంది. అలా అని చెప్పేసి మ్యూజిక్ పెట్టినా కూడా రిజల్ట్ వస్తుంది. బట్ దానికి దీనికి చిన్న వేరియేషన్ అయితే కనిపిస్తుంది. నేను అబ్జర్వ్ చేసిన నా ఎక్స్పీరియన్స్లో నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే కనుక ఇందులోంచి యూట్యూబ్ స్టూడియోలోంచి ఏమైనా మ్యూజిక్ కావాలంటే కనుక కొద్దిగా షై ఫీల్ అవుతుంటారు కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా మీ యూట్యూబ్ స్టూడియోలోంచి తీసుకోండి మ్యూజిక్ అన్నది, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, కాపీరైట్ క్లెయిమ్ అన్నది పడదు. ఓకేనా? మీకు ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. My dear friends, thank you.